హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వం జూన్ నెలలో నాలుగు పథకాలను ప్రారంభించబోతున్నారు. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా పథకాలను ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా తల్లులకు, రైతులకు, అలాగే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి, అలాగే పెన్షన్లకు సంబంధించి శుభవార్త రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలే నిర్వహించిన సమావేశంలో పథకాలకు సంబంధించి ఒక కీలక కార్యాచరణ ఏర్పాటు చేస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే జూన్ నెలలో వరుసగా నాలుగు పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సో ఏ ఏ పథకాలను ప్రారంభిస్తున్నారో చూసుకుంటే మొదటిగా వచ్చేసి పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీన పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మనకు కొత్తగా స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి జూన్ ఒకటో తేదీ నుండి ప్రారంభిస్తామని చెప్పారు. అలాగే మిగిలిన కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి అప్లై చేసుకోవడానికి కూడా మనకు జూన్ నెలలోనే అవకాశం ఇస్తారు. జూన్ పన్నెండో తేదీ కల్లా కొత్త పెన్షన్కి సంబంధించి అప్డేట్ విడుదల చేసే అవకాశం ఉంది. ఇక తర్వాత రెండో పథకం చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని మీద క్లారిటీ ఇచ్చారు. ఈ పథకాన్ని మనకు జూన్ నెలలో పన్నెండో తేదీ నుండి పదిహేనో తేదీ లోపు దీనికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి డేట్ ఫిక్స్ చేశారు. పన్నెండును కానీ పదిహేనో తేదీ కానీ పక్కాగా విడుదల చేస్తారు. దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ మే నెల ఎండింగ్లో ప్రారంభించే అవకాశం ఉంది. సో ఇక తర్వాత పథకం మూడో పథకం చూసుకుంటే దీపం పథకం ద్వారా ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే చూసుకుంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు ఇవ్వడం జరిగింది. కానీ రెండో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు. సో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి సమీక్ష చేసి ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ మూడు సిలిండర్లకు సంబంధించి ఒకేసారి డబ్బులు విడుదల చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని, అంటే మీరు గ్యాస్ బుక్ చేసుకోకుండానే ముందుగానే మూడు సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఒకేసారి విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. అది మనకు జూన్ పన్నెండో తేదీన ఎప్పుడు ప్రారంభిస్తారనేది క్లారిటీ ఇస్తారు. అలాగే మనకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు విడుదల చేయలేదు కాబట్టి మనకు ఈ మే నెల ఎండింగ్ లోపు ఈ డబ్బులు విడుదల చేసేస్తారు. లేదంటే కనుక జూన్ మొదటి వారంలో అయినా విడుదల చేసే అవకాశం ఉంది.
తర్వాత నాలుగో పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి ఏడాదికి ఇరవై వేల రూపాయల చొప్పున విడుదల చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలను విడతల వారీగా అంటే మూడు విడతల్లో విడుదల చేస్తారు. కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు విడుదల చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు విడుదల చేస్తుంది. మొత్తంగా ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తారు. మొదటి విడత కింద మనకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు విడుదల చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు విడుదల చేస్తారు. ఈ పథకాన్ని కూడా జూన్ పన్నెండో తేదీన ప్రారంభిస్తామని చెప్పడం జరిగింది. చెప్పడం అయితే చెప్పారు, కానీ అన్ని పథకాలను ఆ రోజే విడుదల చేసే అవకాశం ఉండదు. సో మ్యాక్సిమం జూన్ ఇరవై తేదీ కల్లా విడుదల చేసేస్తారు. సో మొత్తం మీద చూసుకుంటే దాదాపుగా జూన్ నెలలో నాలుగు పథకాలను ప్రారంభించే అవకాశం ఉంది. అలాగే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పోలిట్ బ్యూరో సమావేశంలో మాట్లాడుతూ ప్రతి నెల ఒక పథకమైన అమలు చేయాలని అధికారులకు చెప్పడం జరిగింది. సో దానికోసం సంక్షేమ పథకాల క్యాలెండర్ని కూడా విడుదల చేయాలని ఆదేశాలు జారీ చేశారు. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.